Tollywood star hero, global star, mega power star Ram Charan ఇటీవలే గేమ్ చేంజర్తో సంక్రాంతికి మన ముందుకొచ్చి సందడి చేశారు. ఈ సినిమా మిక్స్డ్ టాక్ సొంతం చేసుకోవడంతో తదుపరి సినిమాపై అంచనాలు మామూలు రేంజ్లో ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. Mega power star Ram Charan అభిమానులు తరువాత సినిమా పెద్ది సినిమాపై అంచనాలు కూడా భారీగా పెంచేసుకుంటూ ఉన్నారు రోజు రోజుకి. ఈ సినిమాకి దర్శకుడిగా బుచ్చిబాబు సానా వ్యవహరిస్తూ ఉన్నారు. మొదటి సినిమా ఉప్పెనతో బ్లాక్ బస్టర్ విజయాన్ని సొంతం చేసుకున్నారు బుచ్చిబాబు. దీంతో తదుపరి cinema mega power star Ram చరణ్తో okay చేయడంతో ఈ సినిమాపై అంచనాలు మామూలు రేంజ్లో లేవు. ఈ సినిమాకి సంగీత దర్శకుడిగా ఏఆర్ రెహమాన్ వ్యవహరిస్తూ ఉన్నారు. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఇటీవలే ఈ సినిమా యొక్క ఫస్ట్ షాట్ గ్లిమ్స్ రిలీజ్ చేయగా ఆద్యంతం ఆకట్టుకుంది. బ్యాక్గ్రౌండ్స్ కూడా అదిరిపోయిన విషయం తెలిసిందే. దీంతో అంచనాలు పీక్స్లోకి వెళ్ళిపోయాయి. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ Peddi Movie కోసం రంగంలోకి తాజాగా జూనియర్ ఎన్టీఆర్ గారు, రాజమౌళి గారు దిగారట. ప్రమోషన్ కార్యక్రమాలు దగ్గరుండి చూసుకోనున్నారట. వచ్చేడాది ఈ సినిమా రిలీజ్ చేయనున్న విషయం తెలిసిందే. ఇప్పటికే Ram charan, జూనియర్ ఎన్టీఆర్ రాజమౌళిని సంప్రదించగా వారు ఓకే అనేసినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan ఈ బుచ్చిబాబు సానా డైరెక్షన్లో సినిమా అయిపోయిన వెంటనే సుకుమార్ డైరెక్షన్లో మరో సినిమాతో ఫుల్ బిజీ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే.